హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇడ్లీ తయారీ విధానాన్ని నేర్చుకుందాం. ముందుగా ఇడ్లీ తయారీ విధానానికి మినపగుండ్లు కావాలి కండి. కేజీ ఇడ్లీ రవ్వకి పావు కేజీ మినపగుండ్లు పోస్తున్నాను. మేమైతే రెండు కేజీల రవ్వ పోస్తున్నామండి. రెండు కేజీల రవ్వకి అరకిలో మినపగుండ్లు పోసాను. రవ్వ కూడా నానబోస్తున్నాండి. ముందుగా రవ్వ కూడా నాన ఇలా నానబెట్టుకున్నాక ఒక నాలుగు గంటలు ఆగినాక మినపగుండ్లు రుబ్బుకోవాలండి. మినపగుండ్లు బాగా నానియండి. ఇప్పుడు గ్రైండర్లో వేసుకుంటున్నా. ఇవి గ్రైండర్లో వేసినాక రవ్వ కడగాలండి. మేమైతే స్నేహిత ఇడ్లీ రవ్వనే వాడతామండి. ఇదైతే బాగుంటుంది, ఇట్లా మంచిగా ఉంటుందండి, మెత్తగా లేకుండా. ఇలా కొంచెం రవ్వని బాగా తిప్పుతూ కడగాలండి. బాగా ఇట్లా పిసకాలండి. కొంచెం ఆగినాక ఇట్లా వంపాలండి. అప్పుడు నీళ్ళు నీళ్ళు పోతాయి. ఏమన్నా డస్ట్ గినుకున్నా పోతుంది మొత్తం. ఇలా నిదానంగా వంపితే లాస్ట్కి మెత్తడిది వస్తుందండి. దాన్ని కూడా తీసేయాలి. మీకు చూపెడతాను ఇప్పుడు. ఇక్కడ వస్తుందండి మెత్తడిది. ఇగో ఈ మెత్తడిది తీసేయాలండి, లేకపోతే ఇడ్లీలు గట్టిగా ఉంటాయి. ఈ విధంగా ఒక నాలుగు సార్లు వంపుకోవాలండి. మంచిగా తేటగా అవుతుంది రవ్వ. ఇట్లా రవ్వలో నీళ్ళు లేకోకుండా ఇట్లా పిసకాలండి. ఇట్లా చేయటం వల్ల ఇడ్లీలు మంచిగా స్పాంజీగా వస్తాయి, గట్టిగా లేకుండా. నీళ్ళన్నీ ఇట్లా తీసేసుకోవాలి రవ్వలో నుంచి. అంతా ఇలా చేసుకున్నాక ఇడ్లీ అది మినప్పిండి వేసి కలుపుకోవాలండి ఇందులో.
ఈ రవ్వనంతా ఇందులో వేసుకుందాం అండి. మినప్పిండి బాగా మెత్తగా అయిందండి. ఇప్పుడు ఎత్తుకుందాం, గ్రైండర్ ఆఫ్ చేసి అంతా ఇందులోకి వేసుకుందాం. ఇలా మొత్తం కలుపుకోవాలండి, కలిసే విధంగా ఇట్లా కలుపుకోవాలండి. మొత్తం కలిసే విధంగా కరెక్ట్గా సరిపోయినాయి మినపగుండ్లు ఇడ్లీ రవ్వకి. ఇడ్లీకి పిండి సిద్ధమైంది. ఇడ్లీ పిండి తయారైందండి. మినప్పిండి కలిపినాక ఒక నాలుగైదు గంటలు అట్లా ఉంచుకొని నాన్నాక ఇప్పుడు ఇడ్లీలు వేసుకుంటున్నాం. అన్ని గిన్నెలు ఇలా నింపుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని ఎసరు వచ్చిందనక పొయ్యి మీద పెట్టుకోవాలండి. ఎసరు వచ్చినాక ఇడ్లీ గిన్నెలు ఇందులో పెట్టుకోవాలి. ఇడ్లీలు ఉడికినాయండి, తీస్తాను. ఇదిగో ఆవిరంతా ఇలా దులుపుకుంటే ఇడ్లీకి అల్లం చట్నీ కూడా బాగుంటుందండి. అల్లం చట్నీ, పల్లీ చట్నీ చాలా టేస్ట్ ఉంటాయి ఇడ్లీలు. ఇలా తీసుకోవాలండి ఇడ్లీలు. చూడండి ఎలా వచ్చాయో ఇడ్లీలు. చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, స్పాంజీగా ఉన్నాయి చూడండి, మెత్తగా స్పాంజి స్పాంజీగా ఉన్నాయి చూసారా. ఇవి ఒక పది నిమిషాలే ఉడికించుకోవాలండి మనం ఇడ్లీ పాత్రలో పెట్టినాక. చాలా ఎక్కువసేపు ఉడికించినా గట్టిగా అవుతాయి. పదిహేను నిమిషాలు టైం పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.